హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో కేవలం పదిహేను నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే క్యాబేజీ శనగపప్పు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా శనగపప్పును నేను ఇలా నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. అండ్ క్యాబేజీని చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బాణలి తీసుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉండేదైతే మనకి కలపడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో రెండు పావుల వరకు ఆయిల్ వేసాను. మీరు కొంచెం రెండున్నర వరకు కూడా వేసుకోవచ్చు. అండ్ ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయిన తర్వాత దీంట్లో ఆవాలు, జీలకర్ర, మనకు పోపు దినుసులు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత దీంట్లో ఒక చిన్న ఉల్లిపాయను పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను సన్నగా. దీంట్లో ఏడెనిమిది పచ్చిమిరపకాయలు పొడుగ్గా రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అండ్ కరివేపాకు, కొత్తిమీర కూడా వేసాను. ఇందులో కారం ఏమీ వేయట్లేదు కాబట్టి ఆ ప్లేస్ని నేను పచ్చిమిరపకాయలతో రీప్లేస్ చేశాను. మీరు కారం ఎక్కువ ఉండేటి అయితే కొంచెం చూసుకొని వేసుకోండి, అలాగే తక్కువ ఉండేటి అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత నాలుగైదు వెల్లుల్లిపాయలు కొంచెం కచ్చా పచ్చాగా దంచి వేసాను. ఇలా ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యి మిర్చి పైన కలర్ చేంజ్ అవుతుంది కదా, సో అప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఇదంతా కలిపేసుకోవాలన్నమాట. సో పసుపు మాడక ముందే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ఉంది కదా, ఆ క్యాబేజీ తురుమునంతా ఇందులో వేసేసుకున్నాను. నేను ఇక్కడ ఒక పెద్ద క్యాబేజీ ఉంటుంది కదా, దాన్ని హాఫ్ వరకు అలా తీసుకున్నాను అనమాట. సో నాకు బౌల్ మొత్తం నిండిపోయింది. ఇది నిండిపోయిందని భయపడాల్సిన అవసరం లేదనమాట. సో ఎందుకంటే అది ఇది ఉడుకుతున్న కొద్దీ మనకు ప్రెస్ అవుతూ ఉంటుంది, స్పేస్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది కదా. సో క్యాబేజీ అనేది తగ్గుతూ వస్తుందన్నమాట ఉడికిన కొద్దీ. సో ఇదంతా చక్కగా కలిసేట్టుగా కలుపుకోవాలన్నమాట. అందుకే నేను వెడల్పు బౌల్ తీసుకోమన్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక క్యాబేజీ తొందరగానే ఉడికిపోతుంది మనకి. చక్కగా నీట్గా అంతా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు అలా ఉడిపి ఉడికించుకోండి. ఇలా మూత పెట్టి ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా క్యాబేజీ అనేది మెత్తపడుతుంది. అండ్ మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేకపోతే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉంటే మనకు నీట్గా చక్కగా ఈవెన్గా వేగుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, సో ఆ శనగపప్పును ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా చక్కగా కలిసేట్టుగా ఒకసారి కలుపుకోవాలి. నేను ఇక్కడ సాల్ట్ వేయలేదు కదా, సాల్ట్ వేస్తే క్యాబేజీలోని వాటర్ అంతా బయటికి వస్తుందని చెప్పేసి నేను వేయలేదు. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. లాస్ట్లో నేను సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేసిన తర్వాత దాంట్లో నుండి వాటర్ అనేది బయటికి వస్తుంది కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేసాను. చివర్లో ఉన్న స్టేజ్లో సాల్ట్ వేసాను అనమాట. సో సాల్ట్ వేసిన తర్వాత అంతా కలిపేసుకోవాలి. మనకు క్యాబేజీ శనగపప్పు కర్రీ అయిందని ఎలా తెలుస్తుందంటే, క్యాబ్ ఇందులో ఉన్న శనగపప్పు ఉంది కదా, సో అది ప్రెస్ చేస్తే మనకు కొంచెం మెత్తగా వచ్చిందంటే ఆ స్టేజ్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. అండ్ ఈ క్యాబేజీ శనగపప్పు కర్రీలో శనగపప్పు అనేది కొంచెం పలుకులుగానే ఉంటుంది. అప్పుడే పంట కింద తగులుతూ టేస్ట్ అనేది బాగుంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా క్యాబేజీ శనగపప్పు కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇది అంతా ప్రిపేర్ అవ్వడానికి మనకు ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది అంతే. మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.